నేనే ఎఫ్సిఆర్ఏ తీసుకొస్తా ఆర్డిటికి. ఆపే దమ్ ఎవరికైనా ఉంటే ప్రపంచాన్ని దించుతా. స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని మోదీ అమ్ముతుంటే, చంద్రబాబు జగను అమ్ముతుంటే ఆపేనా లేదా? ఐదు ఆర్డర్లు తీసుకొచ్చి ప్రత్యేక హోదా ఇమ్మని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి ఆర్డర్లు తీసుకొచ్చానా లేదా? పదివేల కోట్లు రైతుల భూములు దోచుకుంటే కేసీఆర్, కేటీఆర్ కామారెడ్డి రైతుల భూములు ఆపేనా లేదా? రేవంత్ రెడ్డి హైడ్రా పేరుతో యాభై వేల కోట్ల బిల్డింగ్లు అవినీతిగా డిస్ట్రాయ్ చేసి కూల్చేస్తుంటే కోర్టు ఆర్డర్ తీసుకొచ్చానా లేదా? ఆ కూలగా కూల్చడాలు ఆపేనా లేదా? లడ్డూ వివాదం పెట్టి క్రిస్టియన్ హిందువుల మధ్య గొడవ పెట్టాలని జగన్ క్రిస్టియన్ అని, ఆయన క్రిస్టియనే కాదు, ఆయన వెంకటేశ్వరుల భక్తుడు, చిన్న జీయర్ స్వామి భక్తుడు. నన్నెప్పుడు కలలేదు, నా బ్లెస్సింగ్స్ తీసుకోలే, చిన్న జీయర్ స్వామి బ్లెస్సింగ్ తీసుకుంటాడు, అందుకే చిత్తుగా ఓడిపోయాడు. ఆయనకి ఈయనకి గొడవ పెట్టాలని పవన్ తమ్ముడు ముప్పై వేలు అమ్మాయిల్ని తీసుకొస్తాను, మిస్సింగ్ అమ్మాయిలు మర్చిపోయాడు. మోదీని రోజు రాత్రి పగలు తిట్టడం మర్చిపోయాడు. ఇప్పుడు అంటాడు ఆయనంత గొప్ప ప్రధానమంత్రి పుట్టలేదట, పుట్టబోడట. చంద్రబాబు నాయుడు మొన్నటి వరకు మోదీ నువ్వు పిల్లాన్ని వదిలేశావు అలాగనొచ్చా, నువ్వు పిల్లల కండం రాదు, నువ్వే ముఖ్యమంత్రి అన్నాడు. చూసావా, లైవ్లు ఎవరు ఇవ్వట్లే, ఒకరిద్దరు తప్ప. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటాడు ఆయన విశ్వగురువు అట. నిన్నగాక మొన్నొచ్చిన లోకేష్ అంటాడు ఆయన వంద మిసైల్తో సమానం వాడు. మోదీ ఒరే బాబు రేపు నడిస్తే పడిపోతాడేమో చూడండి, ఆయనేం మిసైల్, పడిపోయే మిసైల్, వయసు పోయిన మిసైల్, బుర్ర పనిచేయని మిసైలు, హిందూ క్రిస్టియన్ ముస్లింల మధ్య గొడవలు పెడుతున్న మిసైలు. మోదీని ఢీకొనాలంటే ముస్లిం సోదరి సోదరీమణులారా, ఇప్పుడున్న జగన్ కానీ, చంద్రబాబు కానీ, పవన్ కానీ, రేవంత్ రెడ్డి కానీ, కేసీఆర్ కేటీఆర్లు కానీ కేవలం మోదీ తొత్తులే, బీజేపీ ఆర్ఎస్ఎస్ తొత్తులే, ఒక్క డాక్టర్ ka paul తప్ప. చూసారా, మోదీని ఢీకొనేవారు ఎవరు లేరని అందరికీ అర్థమైపోయింది. నన్ను ప్రధానమంత్రి చేయండి, నలభై రెండు ఎంపీ సీట్లు గెలిపించండి, లేదా నన్ను ముఖ్యమంత్రి చేయండి, వంద సీట్లు తెలంగాణలో, వంద సీట్లు ఆంధ్రప్రదేశ్లో గెలిపించండి. నిన్న కాక మొన్న రేవంత్ రెడ్డి ఏడుస్తున్నాడు, ఎంత ఏడుస్తున్నాడో బాధేస్తుంది. మాకు అప్పు పుట్టడం లేదు అమ్మా అంటే అడుక్కుంటే ఎవడివ్వట్లేదు అప్పు.
Modi నెలకు లక్ష కోట్లు అప్పు చేస్తున్నాడు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో పదేసి లక్షల కోట్లు అప్పు వడ్డీ కట్టలేని పరిస్థితి. నేను అమెరికా వెళ్ళినప్పుడు ఎనభై తొమ్మిదిలో చైనా ఇండియా జీడిపి సమానంగా ఉండేది దాదాపు. ఇప్పుడు చైనా ఏడు రెట్లు ఎక్కువ, ఇరవై ఒక ట్రిలియను, మంది మూడు ట్రిలియను. చైనా వంద దేశాలకు అప్పిస్తుంది, మనం వంద దేశాల దగ్గర అప్పు తీసుకుంటున్నాం. అప్పులు తీర్చి అభివృద్ధి చేసి ఉద్యోగాలు తెచ్చి కంపెనీలు తీసుకొచ్చి హైదరాబాద్ లాంటి సిటీలు రెండు తెలుగు రాష్ట్రాల్లో కట్టాలంటే మరలా కేఏ పాల్కి అధికారం రావాలి, పాలన రావాలి, పాలన మారాలి. నిన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో honourable chief justice of Andhra Pradesh Thakurji Praveen పగడాలది హత్య అండి, ఆ కోణంలో మీరు విచారణ చెయ్యండి అంటే రెండు నిమిషాలు టైం ఇవ్వలా, ఐదు లక్షలు కట్టు అంటాడు. అసలు ఆయనకి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ తెలుసా? పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటే అర్థమేంటి? Honourable C J, please read one more time the public interest litigation guidelines. Must be given preference. You have not given me two three minutes. I am begging with folded hands. Please preserve the C C T V footage may be deleted. Please order repost mortem because the police have miserably failed. They have not shown Praveen Pagadala when he started in the motorbike, when he purchased the alcohol, or when he drunk the alcohol, or when he died. ఎక్కడైనా ప్రవీణ్ పగడాల అని చూపించారా నాలుగు వందల ఫుటేజీల్లో? Your honour, ఎనిమిది వందల యాభై కోట్ల జనాభా ఉంది ప్రపంచంలో. మీకులాగా నాకులాగా ఉన్నాడు ఒక్కడైనా ఉన్నాడా? ఆయన కళ్ళు ముక్కు నోరు చూపించారా? ఆయన మోటార్ సైకిల్ మీద ఉన్నప్పుడు ఆయన ముక్కు కళ్ళు నోరు చూపించారా? ఆయన నడిపినప్పుడు చూపించారా? ఆయన ఆల్కహాల్ కొన్నప్పుడు చూపించారా? ఆయన తాగినప్పుడు చూపించారా? ఆయన పడిపోయినప్పుడు చూపించారా? ఆయన చనిపోయినప్పుడు చూపించారా? మీడియా మిత్రులారా, చూపించారా? ఎవరైనా చూసారా? అదిగో ఎర్రచీర కట్టిందల్లా నా భార్య అన్నాడట. అందరూ ఎర్రచీరలు కడతారు. మోటార్ సైకిల్లో ఉన్నది ప్రవీణ్ అన్నాడట. ఇలాంటి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంటే ఏం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? డెబ్బై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్న ఆయన నలభై నాలుగు సంవత్సరాలు నేను దేశాన్ని నడిపించాను అంటాడు ఏమైనా అంటే?
యాక్సిడెంట్ ఈ అన్ని పద్దెనిమిది భాగాల్లో కొట్టేసి చితగొట్టి పళ్ళు పీకేసి కత్తులతో పొడి చేస్తే దైవజనులారా ప్రజాశాంతి పార్టీలో చేరండి, ములానాస్ టెంపుల్ ప్రీస్ట్ చేరండి. చంద్రబాబు ఇచ్చిన ఆ భిక్షం ఐదు వేలు ఎనిమిది వేలు రూపాయలు మీకు లక్ష రూపాయలు అప్పు చేసి ఐదు వేలు ఇస్తున్నాడు. ఆకలితో చవ్వండి కానీ ఆ ట్యాక్స్ పేరు డబ్బులు తినకండి, దరిద్రం కొని తెచ్చుకోకండి. ఏసావులాగా ఒక పూట కూటి కొరకు మీ ఆశీర్వాదాన్ని అధికారాన్ని అమ్ముకోకండి. చంద్రబాబు అడుక్కుంటే నేను డబ్బులు ఇవ్వలేదా? రాజశేఖర రెడ్డి అడుక్కుంటే నేను ఇవ్వలేదా? ఇందిర సోనియా గాంధీ అడుక్కుంటే నేను ఇవ్వలేదా? కేసీఆర్ అడుక్కుంటే నేను ఇవ్వలేదా? నరేంద్ర మోదీకి నేను ఇవ్వలేదా? అందరికీ ఇచ్చే ఈ చేతులు ఆర్డిటికి అధికారం తీసుకొస్తా. మీడియా మిత్రులారా, రెండు కార్లు పెట్టండి, ఆర్డిటి బోర్డు మెంబర్స్ అందరినీ తీసుకొని రండి. హైదరాబాద్ రేపు గురువారం శుక్రవారం కానీ శనివారం కానీ అన్ని ఖర్చులు నేనే పెడతా, కామారెడ్డి పెట్టినట్లు మా హైదరాబాద్ ఆఫీసులో వారిని కలుస్తా. దయచేసి నాకు ఆ మద్దతు, మీ ఖర్చులు పెట్టొద్దు. ముప్పై రోజుల్లో వాళ్ళు వచ్చి నన్ను కలిసిన ముప్పై రోజుల్లో ఎఫ్సిఆర్ఏ తీసుకొచ్చి తీరుతా. ఆరు వేల రెండు వందల మందికి ఎఫ్సిఆర్ఏలు తీసుకొచ్చా. తిరుపతి టెంపుల్కి ఎఫ్సిఆర్ఏ క్యాన్సిల్ చేశారో లేదో చూడండి, నేను తీసుకొచ్చా. ఢిల్లీ హైకోర్టులో పిల్లేశా. మదర్ తెరీసాకి నేను తీసుకొచ్చా. వేల మందికి నేను తీసుకొచ్చా. ఎప్పుడు? మూడు సంవత్సరాల క్రిందట కరోనా టైంలో ఐదు లక్షల కోట్లు దానం చేశా. నన్ను చేయనివ్వట్లేదు, నా డబ్బులు సీజ్ చేసేసారు, నన్ను ఇబ్బందులు పెడుతున్నారు, అడుగడుక్కి అడ్డుకుంటున్నారు. కానీ ఆపగలుగుతున్నారా? దేవుడు ఆరంభించిన ఈ ప్రయాణాన్ని ఎవడు ఆపలేడు. ఎవడు నన్ను చంపాలని చూస్తే వాడు గుండాగి ఏడుగురు ఏ విధంగా చచ్చారో ఇంకొక ఏడు మంది చస్తారు.